నాకు అమౌంట్ ఇప్పించి ఆమె 1.5 లక్ష తీసుకుంది కళ్యాణి. నేను ఒంటరి మహిళని, ఒక్కదాన్ని. నాకు కట్టాలంటే నాతో కాదు. ఎందుకంటే ఉపాధి పని చేసుకొని నేను కష్టం చేసుకొని బతుకుతున్నా. నాకు ఎవరు లేరు. 1.5 లక్ష తీసుకొని పోయింది నా దగ్గర. నాకు ఎవరు బాధ తీర్చట్లేదు. నాకు ఎవరు పొదుపు సంఘం.
మనిషికి ఒక లక్ష, సభ్యురాల మీద లక్ష, 2 లక్షలు తీసుకుంది. ఆమె ఎవరు? సిఏ కళ్యాణి, అది ఆనందాస్ కళ్యాణి. వాళ్ళ భర్త గణేషు, ఆయనకు హోటల్ ఉంది బదనపల్లిలో. ఆమె తీసుకుంది, పారిపోయింది. ఇప్పుడు వాళ్ళ భర్తకు సంబంధం లేదంటారు, వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధం లేదంటారు. ఇప్పుడు కమ్సే కమ్ 15,75,500 అమౌంట్ తీసుకొని పోయింది ఆమె. ఒక్కొక్క సభ్యురాల మీద లక్ష, లక్షన్నర, లక్ష రూపాయలు, 50,000, 30,000, 75,000, ఇవన్నీ అమౌంట్.
75,000.
ఈమె పేరు మీద లక్ష, ఈమె పేరు మీద లక్షన్నర, ఈమె పేరు మీద లక్షన్నర, ఓ ఈ అమ్మ పేరు మీద లక్షన్నర, ఇగో ఈమె పేరు లక్ష, ఇగో ఈమె పేరు మీద లక్ష, అందరి పేరు మీద లక్ష.
ఇగో ఈమె పేరు మీద లక్ష. కానీ అందరి మనిషికి అందరి పేరు మీద తీసింది.
కానీ అందరి ముంచిపోయింది. అది సీఏ పదవి ఉందని మేము నోటి మాట మీద నమ్మినాం. నోటి మాట మీద నమ్మి ఆమె సంతకాలు పెడుతుంది కాబట్టి తీర్మానాలు అన్నీ రాస్తుంది కాబట్టి నమ్మి మోసపోయారు వీళ్ళంతా గరీబులు చేసుకుంటే బతికేటోళ్ళు. నా పేరు మీద కూడా లక్ష. మా మనవి, ఆమెను ఎక్కడున్నా తీసుకురారి, తీసుకొచ్చి మా అమౌంట్ మాకు అప్పచెప్పుర్రి.
మాకు ఇప్పించగలరు.
వాళ్ళ భర్త కూడా పట్టించుకోవాలి. వాళ్ళ భర్త ఏమున్నా ఆస్తి ఉండని ఏదన్నా ఉన్నా మాకు అనవసరం. అది అమ్మి అయినా మా ముంగట కూడా ఆ ఎస్ఐ సార్తో కూడా మేము మనవి చేస్తాం. ఎస్ఐకైనా కానిస్టేబుల్ ఎవ్వరైనా అందరు కలిసి విలేకరులైనా మీరు గ్రామ పంచాయతీ సభ్యులైనా సర్పంచులైనా మాజీ ఉప సర్పంచులు ఎవ్వరైనా సరే కోఆప్షన్ వార్డు మెంబర్లు అందరు మా గురించి కొంచెం పట్టించుకో.
అందరికి దండాలు పెట్టి మా పైసలు
మేము ఇంతగానో దండలాడితే ఒక్కళ్ళు కూడా ముంగడికి వస్తారు మా గ్రామ పంచాయతీ ద్వారా కూడా మాకు అది కూడా చెప్తాను.
3 రోజుల నుంచి తిరుగుతున్నాం సార్, కానీ మాకు మా గురించి ఎవరు పట్టించుకుంటలేరు.
3 రోజుల నుంచి తిరుగుతాను, ఏమైందని మహిళలను కూడా అడుగుతలేరు. ఓన్లీ మాజీ సర్పంచ్ ఫోన్లలో చెల్లె గిట్టేయి గతేయి అని అంటాడు బైరి రమేష్ తప్ప ఇంకా ఎవ్వరు కూడా ముంగడికి వస్తలేరు.
కానీ మేము చేసుకొని ముందరికైతే వస్తలేరు మా ముంగడికి.
మా పక్క పండు కూడా పోతాను కానీ ఏమైందని అడుగుతలేరు. మరి ఎందుకని మేము మహిళలం ఓటు ఎత్తలేమా? మేము పొదుపు సంఘాలలో ఉండి రమ్మంటారు మమ్మలను, ఆ రోడ్లు ఉడిచేందుకు రాండి అంటారు, ఆ క్లీనింగ్ చేయరు అంటారు, స్వచ్ఛ భారత్ అంటారు, చెట్లు తవ్వుర్రు అంటారు, ఎన్నో అంటారు. ఇప్పుడు మాకెందుకు మరి సపోర్ట్ ఇయ్యరు మీరు?
ఏదో ఒకళ్ళు చేయబట్టి మోసపోయినాం, మోసపోలేదు అంటే కాకపోతే సపోర్ట్ అయితే ఇయ్యాలి కదా,
ఏదో మాట మీద ఇచ్చినాం మేము.
నమ్మినాము కదా, నమ్మినప్పుడు మోసం చేయొద్దు కదా సార్.
కానీ సపోర్ట్ అయితే వాళ్ళు ఇస్తలేరు మాకు.
గట్లా.
కానీ ఏదో మేము గరీబోళ్ళము, ఏదో నమ్మి ఆమెకి ఇచ్చినందుకు మొత్తం ముంచింది ఆమె. ముంచినందుకు మరి మేము పెద్దోళ్ళకనే ఆసర కోసం వస్తే వాళ్ళు పట్టించుకుంటలేరు మా కోసం. కానీ కేర్ చేసుకొని జర అందరూ మా గురించి జర దయచేసి పట్టించుకోగలరు మా గురించి.
22 సభ్యుల మీద తీసుకొని పోయింది ఆమె 15,75,500, 77,500.
77,000.
కానీ దయచేసి అందరు పట్టించుకోరు, ఎస్ఐ అయినా ఎవ్వరైనా పట్టించుకోరు. మమ్మల్ని చిన్న విలేజ్ మాది తెలుసా, చేసుకుంటే బతుకుతున్నాం. టెక్స్టైల్ పార్కు బంద్ పడ్డది మాది. కాలగిరిలో అందరం 2 నెలలు 3 నెలలు మా భర్తలు పని చేయక మేము హోటల్ పెట్టుకొని చిన్న చిన్న దందాలు పెట్టుకొని బతుకుతున్నాం. మా పొట్ట మీద కొట్టి ఆమె వేయింది. అలా భర్తను మాకు తెలియదు, మాకు ఇచ్చినామా మాకు నమ్మినామా అంటాడు. ఆయన పెద్ద దందా, పెద్ద హోటలు. అలా భర్తకేంది 4 ఇండ్లు కొన్నాడు, ఎక్కడిదక్కడ పెట్టుబడి పెట్టుకున్నాడు. మమ్మల్ని బయట వేసిర్రు వాళ్ళు. ఇచ్చినప్పుడు తీసుకోలే. అలా భర్త నాకు ఇయ్యలేని పక్కకు జరుగుతుండే, అది తప్పు కదా ఆయనది.
మాయ మాకు రావాలి.
వాళ్ళ అమ్మ కూడా మాకు అవసరం లేదు. మరి 4 నెలలు వాళ్ళ అమ్మ దగ్గర ఉంది. మరి 4 నెలల నుంచి ఆ అమౌంట్ ఏం చేసిర్రు వాళ్ళు? ఇప్పుడు గీ గగ్గి మేక ఇంత గర్భతో ఉంది, గీమె ఎట్లా
వాళ్ళ అమ్మ పేరే చెప్పి తీసుకుంది. మా అమ్మలకు అవసరం ఉన్నది అని వాళ్ళ అమ్మ పేర్లే చెప్పింది మా దగ్గర.
తెలుసా? మా భర్త అయితే 3 నెలలే మేము చేసుకుంటే బతకటోళ్ళం తెలుసా?
మా తమ్మునికి అవసరం ఉంది, మా అమ్మకు అవసరం ఉన్నాయి అని చెప్పి తీసుకుంది.
10-10 వేలకు కూడా మేము ఒకళ్ళ కాళ్ళు మొక్కుతాను అప్పు తెచ్చుకోవాలని తెలుసా?
వాళ్ళ బాపు ఆరోగ్యం మంచిగా లేదని చెప్పి తీసుకుంది మా దగ్గర.
ఇప్పుడు ఏం లేకుండా మా ఈ లక్ష, ఈమె ఈ లక్ష, అందరు లక్ష లక్ష రూపాయలు ఏంది, ఒక్కొక్కరు 1.5 లక్ష 2 లక్షలు. అమ్మ అట్టి డబ్బా దుకాణం పెట్టుకుంటుంది. వీళ్ళు అంత మేము తవ్వేటోళ్ళు, ఆ పని ఈ పని పోయేటోళ్ళం తెలుసా?
మాయి కూడా తీసుకొని పోయింది 1,00,000 రూపాయలు.
నమ్మించింది చెల్లె చెల్లె అక్క అక్క అని. అది తప్పు విషయం.
ఒకళ్ళ.
అది జిల్లా తంగళ్ళపల్లి మండలం, మా ఇందిరమ్మ కాలనీ టెక్స్టైల్ పార్కు.